అడ్మిషన్స్ అయితే ఓపెన్ అయినాయి. అండ్ అదేవిధంగా ఎస్ఎస్సి ఎంటీఎస్ సంబంధించినటువంటి అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రాగానే ఫస్ట్ థింగ్ మీకైతే మెడికల్ టెస్ట్ చేసి అయితే మేమైతే క్యాంప్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ మీరు ఒకసారి చూసినట్లయితే మనకి నోటిఫికేషన్ అనే దాని గురించి కూడా ఒకసారి అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ మనకి SSC GD constable సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చేసి మనకి అక్టోబర్లో ఉండడం జరుగుతుంది. అండ్ ఎస్ఎస్సి ఎంటీఎస్ వచ్చేసి మనకి ఇక్కడ అప్లికేషన్ అనేది మనకి 26th start అవుతుంది. ఎగ్జామ్ డేట్ అనేది మనకి సెప్టెంబర్ 20 నుండి 24th వరకు ఉంటుంది. అండ్ ఎస్ఎస్సి ఎంటీఎస్కి మీకు ఎగ్జాక్ట్లీ 3 మంత్స్ అయితే ఉంటుంది అన్నట్టు ఒక పర్టికులర్ ఇక్కడ నుంచి చూసుకున్నా కానీ. SSC GD constable అనేది ఎగ్జామినేషన్ అనేది మనకి ఫిబ్రవరి మార్చ్లో ఉంటుంది 2026. కాబట్టి ఇవి రెండింటికి కూడా మనము ఇప్పటి నుంచి ఎక్కువగా ఎఫర్ట్స్ పెడితే మనం మాక్సిమం గెటింగ్ కావడానికి ఛాన్స్ అవుతుంది. అండ్ మన దగ్గర ఇప్పుడైతే ప్రెసెంట్ SSC GD constable సంబంధించినటువంటి బ్యాచ్ క్లాసెస్ అయితే రన్ అవుతున్నాయి అన్నట్టు. సో న్యూ బ్యాచ్ అయితే స్టార్ట్ జరుగుతుంది. SSC GD and MTS రెండింటికి న్యూ బ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం నల్గొండలోని UFJ coaching సెంటర్లో మీకైతే మొత్తం రెసిడెన్షియల్ క్యాంపస్ ఉంటుంది. పైన బిల్డింగ్ ఒకసారి చూస్తే మీరు పైన మీకు వచ్చేసి హాస్టల్ ఉంటుంది, కింద క్లాసెస్ ఉంటాయి, అండ్ పక్కన మీకు గ్రౌండ్ ఉంటుంది, అన్ని ఒకే దగ్గర ఉంటాయి, అన్ని ఫెసిలిటీస్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో మీరు ఒకసారి వచ్చిన తర్వాత మెడికల్ చెకప్ చేస్తాము. ఫస్ట్ ప్రీ మెడికల్ అయితే ప్రతి ఒక్కరు అడ్మిషన్ ముందు మెడికల్ అయితే చెకప్ చేయించుకోవాల్సి ఉంటుంది. మెడికల్కి ముందుగా మీరు అయితే 1000 రూపీస్ పెట్టి మెడికల్ చెకప్ చేయించుకున్న తర్వాత మీరు ఒకవేళ అడ్మిషన్ జాయిన్ అయితే మీ యొక్క ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది మీ యొక్క అడ్మిషన్లో అయితే కట్ చేస్తాం అన్నట్టు. ప్రజెంట్ అయితే క్లాస్ అయితే రన్ అవుతుంది. క్లాస్ కూడా ఎలా చెప్తున్నారు ఏంటనే మీకు ఒక ఐడియా కోసం అయితే ఒకసారి అయితే చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు అన్నట్టు.
64 ఒకటి 64 చేస్తామంటే ఈ విధంగా మనం ఆన్సర్ చేసుకుంటూ వస్తాం. Okay, next one. ఇక్కడ సి ఎన్ని రోజులు? సిసి ఇక్కడ 2 టైమ్స్ పడుతుంది. ఓకే, ఇప్పుడు ఏ యొక్క స్టామినా, బి యొక్క స్టామినా, సి యొక్క స్టామినా 2. ఇప్పుడు మన క్వశ్చన్ ఏమి? ఇప్పుడు ఏ బి సి ముగ్గురు కలిసి ఏం చేశారు? వర్క్ మొదలు పెట్టారు. ఏ బి సి పని మొదలు పెట్టారు. ఏ బి సి అలా ముగ్గురు కలిసి ఎన్ని రోజులు పని చేశారు? 4 డేస్. అంటే 4 రోజులు ముగ్గురు ఉన్నారు. First 4 days will be there. Okay, first 4 days ముగ్గురు ఉన్నారు. ఈ 4 రోజుల తర్వాత ఏమైంది? ఎవడు మానేశాడు? ఏ మానేశాడు. ఏ మానేస్తే ఇంకా మిగిలిన పని చేసుకుని పోలేదు ఎవరు? ఏబి. సరే, ఏ కదా మానేసింది. ఏ మానేస్తే ఇంకా మిగిలిన పని చేసుకుని వెళ్ళేది ఎవరు? బిసి. అలా బిసి పని చేసుకుంటూ చేసుకుని లాస్ట్ వరకు వెళ్ళాలంటే లేరు. ఇంకొక 3 రోజులు ఉంటే ఇక లాస్ట్ 3 ఉంటే పని అయిపోయేది. అలాంటప్పుడు ఎవరు డ్రాప్ అయ్యాడు? బి డ్రాప్ అయ్యాడు. అంటే చివరి 3 రోజులు ఉన్నదెవడు? సి మాత్రమే.
చివరి 3 రోజులు ఉన్నది ఎవరు? సి మాత్రమే చివరి 3 రోజులు ఉన్నారు. The diagram మీదే ఆన్సర్ చేయాలంటే the exam పాఠంలో చేసే విధానం. ఈ సి 3 ఎవరిది? సి 3 into 2 value 6. ఈ 4 ఎవరిది? ముగ్గురిది. ఆ ముగ్గురిది 4 + 5 9 + 2 11, 11 into 4 44. మొత్తం కలిపితే ఎంత? 50. మొత్తం 64. 64లో 50 అయిపోయింది. రిమైనింగ్ ఎంత? 14. ఈ 14 ఎవరు చేయాలి? బీసీ. బీసీ వాల్యూ బై 7 చేస్తే 7 ఒకట్ల 2. ఇక్కడ 4 days, 2 days, 3 days. 3 + 2 5, 5 + 4 9 days. Direct answer వస్తుంది. ఇది మన ఎగ్జామ్ పాఠంలో చేసే విధానం. కానీ మనం రన్నింగ్ నోట్స్ ఏ విధంగా చేయాలంటే ఇక్కడ ఇండివిజువల్ వాల్యూ ఎలా అయితే రాసుకున్నాం ప్రతి ఒక్క వాల్యూ రాయాల్సి వస్తుంది. ఓకే, ఫస్ట్ 4 డేస్ ఉన్నది ఎవరు? A B C. 4 + 5 + 2 value ఎంత? 11. 11 ఏం చేయాలి? ఇంటూ 4 చేయాలి, 4 డేస్. అప్పుడు వాల్యూ ఎంత? 44. 44 పార్ట్స్ వర్క్ ఉంటుంది. ఇక లాస్ట్ 3 డేస్ ఉన్నది ఎవడు? సి. ఓకే, సి గురించి మాట్లాడదాం. సి యొక్క value 2. 2 into last 3 days, therefore 6. Okay, therefore remaining work value, remaining work. Okay, మొత్తం 64. ఈ 64లో ఏబిసి ముగ్గురు కలిసి 44 చేస్తారు. ఓకే, సి ఒక్కడే చేస్తే 6 చేస్తారు. ఓకే, రిమైనింగ్ ఎంత? 44 ఒక 6 50. 64లో 50 పోతే 14. ఈ 14 ఎవరు చేయాలి? బీసీ చేయాలి. Therefore B plus C equal to 14 by B value 5, C value 2. Therefore 14 by 7 1 జా. Therefore answer. ఇక 2 డేస్ ఎవరు చేస్తారు? బీసీ చేస్తారు. కానీ అడిగిన question total work. Total work కావాలి అంటే total work 4 + 2 + 3, therefore value 9 days. Okay, ఈ 4 ఎవరిది? ఏబిసి. ఈ 2 ఎవరిది? బీసీ. ఈ 3 ఎవరిది? సి. ఆ పనిలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉన్నది ఎవడు? సి. ఆ పని మొత్తంలో సి ఎన్ని రోజులు ఉన్నాడన్నా కూడా 9 డేసే ఆన్సర్. ఓకేనా? రైట్. ఎగ్జామ్లో ఏ విధంగా చేయాలని చూడాలి, మరి రన్నింగ్ నోట్స్ ఏ విధంగా ఉండాలో కూడా చూసుకున్నాం. ఎగ్జామ్లో మాత్రం డయాగ్రామ్ మీదనే లేపుకుంటూ వెళ్ళిపోవాలి.
Completed. Okay, next one.